మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సంప్రదాయ భారతీయ వంటల్లో స్వీట్ల తయారీలో ఎక్కువగా నెయ్యి వాడుతుంటారు. నెయ్యిలో ఉండే కమ్మదనం వలన స్వీట్స్ లో రుచి ఏర్పడుతుంది. మనిషికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుంది. స్వీట్లు మాత్రమే కాకుండా ప్రతిరోజు ఉదయం ఒక చెంచా నెయ్యి తింటే మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ నెయ్యిని ఎలా తీసుకోవాలి, ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. పరగడుపున నెయ్యి తినడం వలన మలబద్ధకం, అధిక రక్తపోటు, ఇన్ఫ్లమేషన్, గుండె జబ్బులు, పిసిఓఎస్, బలహీనమైన కీళ్ల వ్యాధి ఉన్నవారికి ఉపశమనం లభిస్తుంది. అలాగే ఈ అనారోగ్య సమస్యలు ఉన్నవారు పరగడుపున తరచూ ఒక చెంచాడు నెయ్యి తీసుకోవడం వలన వీటన్నిటితో ఉపశమనం లభించడంతో పాటు మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా చేకూరుతాయని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే నెయ్యిలో ఏ, డి, ఈ, కే విటమిన్లు ఉంటాయి. రోజు ఉదయం నెయ్యిని తీసుకోవడం వలన బరువు పెరగకుండా నియంత్రిస్తుంది. నెయ్యిలో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వులు కడుపు నిండిన భావాన్ని కలిగించి ఆకలిని కంట్రోల్ చేస్తాయి. ఇక నెయ్యిలో ఉండే Omega 3 Fatty Acids గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. అలాగే మెదడు చురుకుగా పనిచేస్తుందని కూడా చెబుతున్నారు. ఇక కీళ్ల నొప్పులతో బాధపడుతున్న వారు కూడా చెంచాడు నెయ్యి తీసుకోవడం వలన నొప్పులు తగ్గించడంలో ఎంతగానో సహాయపడుతుంది. అలాగే శీతాకాలంలో నెయ్యి తీసుకోవడం వలన శరీరాన్ని వెచ్చగా ఉంచుతుంది. ఇక చర్మం పొడిబారకుండా కాంతివంతంగా చేసేందుకు కూడా ఉపయోగపడుతుంది. అలాగే రోగినిరోధక శక్తిని కూడా పెంచుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.